ఇక రేవతి అపర్ణ కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించమ్మా, నా వల్ల నువ్వు చాలా బాధపడ్డావు, నిన్ను బాధ పెట్టాను అని ఏడుస్తూ ఉండగా వెంటనే అపర్ణ రేవతిని హక్ చేసుకొని, క్షమించాల్సింది మేం కాదమ్మా, నువ్వే మమ్మల్ని క్షమించాలి అని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. దాంతో రాజ్, కావ్య అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక తర్వాత అప్పుకి కావ్యని చెక్ చేసిన డాక్టర్ గారు ఫోన్ చేసి, మీ అక్కకి ఈ విషయం చెప్పావా అని అడుగుతూ ఉంటుంది. లేదంటే ఇంకా చెప్పలేదు అని చెప్పడంతో, మీరు లేట్ చేసే కొంది మీ అక్కగారికే ప్రమాదం అని చెప్పేసి డాక్టర్ గారు ఫోన్ పెట్టగానే అప్పు ఈ విషయం మా అక్కకి నేను చెప్పలేను అని బాధపడుతూ ఉంటుంది. వెంటనే కళ్యాణ్ అయితే వదనకి ఈ విషయం నేనే చెప్పేస్తాను పొట్టి అని అనుకుంటూ ఇద్దరు బయటకు వెళ్ళగానే అంతలో కావ్య, చూడప్పు, నాకు పుట్టబోయేది అమ్మాయి అని మీ బావగారు ఛాలెంజ్ చేస్తున్నారు, నువ్వు చెప్పు, నాకు అమ్మాయి పుడుతుందా అబ్బాయి పుడతాడా అని కావ్య అడుగుతూ ఉంటుంది. నీకు ఎవరు పుట్టక్క అనగానే రాజ్ కావ్యతో పాటు అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు.